Vijayawada West segment ticket వ్యవహారం రసవత్తరంగా మారింది. ఈ నియోజకవర్గం సీటు కోసం tdp నుంచి నలుగురు పోటీ పడుతుంటే Janasena కూడా ఆ స్థానం మాకే కావాలంటూ పట్టుబడుతోంది. ఇక్కడ విభేదాలకు కేంద్ర బిందువుగా ఉన్న కేశినేని నాని పార్టీ వీడినా tdp నేతల మధ్య సయోధ్య మాత్రం కుదరలేదు. తాజాగా Janasena కూడా టికెట్ రేసులోకి రావడంతో రాజకీయం కొత్త మలుపు తిరిగింది.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో tdp నేతల మధ్య విభేదాలు రోజురోజుకు ముదిరి పాకాన పడుతున్నాయి. ఎంపీ కేశినేని నాని తెలుగుదేశాన్ని వీడి వైసీపీలో చేరిన నేతల మధ్య విభేదాలు మాత్రం సమసిపోలేదు. ఈ సెగ్మెంట్లో బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, జలీల్ ఖాన్, ఎంఎస్ బేగ్ టికెట్ రేస్లో ఉన్నారు. వీరంతా ఎవరికి వారే టికెట్ తమకే కావాలంటూ లాబీయింగ్ మొదలుపెట్టారు. వెస్ట్ సీటు తనకే ఇవ్వాలంటూ బుద్ధా వెంకన్న పార్టీ అధినేత చంద్రబాబుతో పాటు లోకేష్ పై ఒత్తిడి తెస్తున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా ఉన్నానని చెప్పడంతో పాటు బీసీ కార్డును తెరపైకి తీసుకువస్తున్నారాయన. ఇదే సమయంలో తనకు నాగుల్ మీరా మద్దతు కూడా ఉందని చెబుతున్నారు. మరోవైపు నాగుల్ మీరా సైతం లోకేష్ ను కలిసి తమ ఇద్దరిలో ఎవరో ఒకరికి టికెట్ ఇవ్వాల్సిందేనని కోరారు. అంతేకాదు, ఒకరికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మరొకరికి ఎమ్మెల్సీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు నాగుల్ మీరా. మరోవైపు మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా బల ప్రదర్శన నిర్వహించి మరీ మైనారిటీ కోటాలో సీటు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. చివరిసారి పోటీ చేసేందుకు తనకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారాయన. ఇక కేశినేని నాని అనుచరుడిగా ముద్రపడిన ఎంఎస్ బేగ్ సైతం యూత్ కోటాలో తనకు అవకాశం కల్పించాలని tdp అధిష్టానాన్ని కోరుతున్నారు. ఓవైపు tdp నేతలంతా టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తుంటే పొత్తులో భాగంగా Vijayawada West జనసేనకే దక్కుతుందని ఆశిస్తున్నారు ఆ పార్టీ నేతలు. 2019లో Janasena నుంచి పోటీ చేసిన పోతిన వెంకట మహేష్ 5 ఏళ్లుగా ఈ నియోజకవర్గంలో క్యాడర్ను పెంచుకుంటున్నారు. పవన్ అండతో ఈసారి టికెట్ ఖచ్చితంగా తనకే దక్కుతుందన్న ధీమాలో ఉన్న మహేష్ ప్రచారం సైతం ప్రారంభించారు. అధికార వైసీపీ ఆసిఫ్ అనే మైనారిటీకి Vijayawada West సీటు కేటాయించిన క్రమంలో టీడీపీలో కూడా మైనారిటీలకే ఇవ్వాలని చంద్రబాబుపై ఒత్తిడి పెరుగుతోంది. పొత్తులో భాగంగా Vijayawada West మినహా మరో నియోజకవర్గం జనసేనకిచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ క్రమంలోనే Janasena అధినేత పవన్ కళ్యాణ్ సీట్ల సర్దుబాటుపై ఇప్పటికే ఒకసారి చంద్రబాబుతో చర్చలు జరిపారు. పార్టీ బలంగా ఉన్న విజయవాడ వెస్టును వదులుకోవద్దని tdp నేతలు ఓవైపు, బెజవాడ పార్లమెంటు పరిధిలో ఒక సీటు ఖచ్చితంగా బీసీలకు కేటాయించాలని బుద్ధా వెంకన్న మరోవైపు డిమాండ్ చేయడంతో అధిష్టానానికి చిక్కులొచ్చి పడ్డాయి. మొత్తంగా పొత్తులో భాగంగా ఈ స్థానం ఎవరికి దక్కుతుందనేది చర్చనీయాంశంగా మారింది.